అండి, మనమందరం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న Bigg Boss season nine promo అయితే రిలీజ్ అయిపోయింది. ప్రోమో ఎలా ఉంది చూసి ఒక్కసారి ప్రోమో చూసిరండి, చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకవేళ చూడకపోయినా నేను చెప్పే పాయింట్స్ అనేది మీరు వినండి, చాలా బాగుంది. ప్రోమో అయితే అదిరిపోయిందని చెప్పాలి. తర్వాత ఈ ప్రోమోలో చెప్పిన మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ చెప్తూ ఉంటారు. అన్నిటికన్నా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మనందరం అనుకుంటాం బిగ్ బాస్ మారిపోయారు, బిగ్ బాస్ మారిపోయారు అని చెప్పి నాగార్జున సార్, కిందర్ సార్ ప్రోమో రిలీజ్ అయినప్పుడు మనం అందరం అనుకున్నాం. కానీ బిగ్ బాస్ మారలేదు, బిగ్ బాస్ వాయిస్ మారలేదు, ఆయన అదే ఉన్నారు. బిగ్ బాస్ అంటే బిగ్ బాస్లో ఆట ఆడించే తీరు అనేది మారింది అని చెప్పడం అని చెప్పేసి నాకు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, బిగ్ బాస్ ఎప్పుడు హౌస్ ఎలా ఉంటుంది, ఓన్లీ సింగిల్ హౌస్. కానీ ఈసారి డబల్ హౌస్, అంటే ఓనర్స్ అండ్ టెనెంట్స్ అన్నమాట. ఓనర్స్ ఎవరుంటారు, టెనెంట్స్ ఎవరుంటారు? ఓనర్స్ ఎవరుంటారు? నా ఉద్దేశం ప్రకారం ఓనర్స్ కామనర్స్ అయి ఉండొచ్చు. ఎందుకంటే వీరు అగ్ని పరీక్షను దాటుకుని వచ్చారు కనుక లగ్జరీ ఎవరికి ఇస్తారంటే ఓనర్స్ది కామనర్స్కి ఇస్తారు, తర్వాత సెలబ్రిటీస్కి టెనెంట్స్ ఇస్తారు. ఇది నా గెస్ మాత్రమే అనుకుంటున్నాను నేను ఈ విధంగానని చెప్పేసి. ఈ లగ్జరీ తర్వాత కష్టాలు పడే వీళ్ళిద్దరి మధ్యన పోరాటం అనేది జరుగుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది. అంత విధంగా ఎలివేషన్ ఇవ్వడం వలన ఎందుకో అనిపిస్తుంది sir Bigg Boss season nine hit అవుతుందా అని చెప్పేసి. ఎందుకంటే ముందు Bigg Boss four, Bigg Boss సెవెన్కి అస్సలు బజ్ అనేది లేదు, కానీ ఆ రెండు సీజన్స్ హిట్ అయ్యాయి. అలాగే బిగ్ బాస్ నైన్ కూడా అస్సలు బజ్ అనేది క్రియేట్ చేయలేదు. కనుక ఏమో ప్రోమో చూస్తే బిగ్ బాస్ మాట్లాడిన మాటలు, నాగార్జున సార్ మాట్లాడిన మాటలు చూస్తుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందేమో అని అనిపిస్తుంది. చూద్దాం మరి ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి. తర్వాత ఇప్పుడు ఏంటంటే కామనర్స్కి ప్లస్ సెలబ్రిటీస్కి మధ్యన జరుగుతుంది కనుక ఓనర్స్ అండ్ టెనెంట్స్ అని చెప్పేసి రెండు హౌస్లు అయితే ఉంటాయి. నాగార్జున సార్ ఒక్కొక్క పార్ట్ రివీల్ చేయడం జరుగుతుంది. దాంట్లోనే అసలు లగ్జరీ రూమ్ చూస్తే అదిరిపోయింది అనిపిస్తుంది. ఎప్పుడు బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంటుంది, పక్క పక్కనే బెడ్ ఉంటుంది, కొంచెం ఇన్కన్వీనియంట్గా అయితే ఉంటుందన్నమాట. కానీ ఈసారి బెడ్కి బెడ్కి మధ్య చాలా తేడా అంటే దూరం అనేది ఉన్నది. తర్వాత కెప్టెన్కి ఉండే బెడ్ మాత్రం చాలా పెద్దగా కూడా అనిపిస్తుంది. దీనిని బట్టి చూస్తే లగ్జరీ హౌస్ అయితే అదిరిపోయింది. తర్వాత నాగార్జున సార్ ఇంకో దాంతో ఏదో పగలగొడతారు అంటే స్పేస్ స్పేస్గా ఉన్నది. దాంట్లో నైన్ అనేది పడిపోయింది. సీజన్ నైన్ కూడా పడిపోకుండా లాగాలని అనిపిస్తుంది. ఆ హౌస్ని అయితే పూర్తిగా రివీల్ చేయలేదు. అది నా ఉద్దేశం ప్రకారం టెనెంట్స్ అండ్ అంటే కష్టాలు పడే వాళ్ళ హౌస్ అయ్యేది ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య కొన్ని గేమ్స్ అది పెట్టడం జరుగుతుంది. యాక్చువల్లీ రెండు హౌస్లు అన్నారు, కానీ కామనర్స్ అయితే ఐదుగురే వస్తున్నారు. మనమందరం అనుకున్నాం ఆరుగురు వస్తారేమో అని చెప్పేసి, కానీ కామనర్స్ మాత్రం ఐదుగురే వస్తున్నారండి. తర్వాత సెలబ్రిటీస్ అయితే తొమ్మిది మంది ఉన్నారు. మరి తొమ్మిది మందికి ఒకటి, ఐదు మందికి ఒకటి అయితే ఇవ్వలేరు. దీని ప్రకారము ఈక్వల్గా ఏదో విధంగా చూసి సెలబ్రిటీస్లో కూడా కామనర్స్గా ఉన్న వాళ్ళని ఇటువైపు పంపిస్తారేమో, సెవెన్ సెవెన్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఈ విధంగా లగ్జరీ అండ్ టెనెంట్స్ వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీగా పోరాటం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత బిగ్ బాస్ ఏమంటారంటే, ఆశ నాగార్జున సార్ కూడా అంటారు ఏంటంటే, ఆశతో ఆశయంతో వచ్చేవాళ్ళు ఎంతమందో ఉంటారు బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి. ఆశ ఆశయము, ఆశ ఎవరు, ఆశతో ఎవరు వస్తున్నారు, కామనర్స్ అనేది వస్తున్నారు ఆశతో. ఎందుకంటే వాళ్ళ కామనర్స్ కొంచెం గుర్తింపు కావాలి అన్న ఉద్దేశంతో బిగ్ బాస్ హౌస్లోనికి వస్తున్నారు. వాళ్ళ ఆస్త అంటే గెలవాలని కూడా వస్తున్నారు అనుకోండి. ఆశయంతో వచ్చేవాళ్ళు ఎవరు? సెలబ్రిటీస్. అందుకనే వీళ్ళిద్దరిని ఉద్దేశించే ఆశ ఆశయం అన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన విధంగా నేను మీకు చెప్పాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూడకపోయినా చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సెలబ్రేట్ సెలబ్రేట్ అంటున్నాను, సారీ, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. తర్వాత అక్కడే బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. తర్వాత లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఈ విధంగా ఆశయం ఆశయం అని రెండు వర్డ్స్ అయితే యూజ్ చేశారు. తర్వాత బిగ్ బాస్ ఏమంటారంటే, ఈసారి బిగ్ బాస్ అనేది ఎలా ఉంటుందంటే శంఖం పూరించే కృష్ణుడిలా కాదు, రణరంగంలో దిగే అర్జునుడిలా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అంటే కృష్ణుడు అర్జునుడు రెండు వర్డ్స్ అనేది యూ చూపించారు. ఎందుకంటే ఆల్రెడీ అంటే ముందు మనం చూసిన సీజన్ ఏ విధంగా అన్నారంటే శంఖం పూరించే కృష్ణుడిలా ఉన్నదని చెప్పేసి, ఈసారి ఏంటంటే రణరంగంలో దిగే అర్జునుడిలా ఉంటుంది. అంటే రణ రణరంగంలో ఎవరు దిగబోతున్నాడు, అర్జునుడు ఎవరు అంటే బిగ్ బాస్ మాట. యాక్చువల్లీ మనం హిందీ బిగ్ బాస్ మనం చూస్తూ ఉంటాము. చూస్తూ దాంట్లో ఏముంటుందంటే మధ్య మధ్యలో బిగ్ బాస్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. మన తెలుగులో ఇంతవరకు బిగ్ బాస్ ముందుగా అంటే అక్కడ జరిగిన యాక్టివిటీస్ దాంట్లో అయితే ఉండదన్నమాట. కానీ ఈసారి ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చి ఏమైనా జరిగితే ఆ టైంలో బిగ్ బాస్ తన వాయిస్ని రైజ్ చేసి చేస్తారని చెప్తాను. మధ్య మధ్యలో ఈ యొక్క బిగ్ బాస్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అందుకని ఏంటంటే రణరంగంలో దిగే అర్జునుడిని చూస్తారని చెప్పేసి ఉన్నాడు. నిజంగా ఈ వర్డ్ యూజ్ చేసినప్పుడు ఇది అమలు చేస్తే మాత్రం అదిరిపోతుంది. లేకపోతే ఏంటంటే సీజన్ ఎయిట్లో కూడా ఇలాగే కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తారు, ఏదో ఎక్కడ అక్కడక్కడ రెండు సార్లు యూజ్ చేస్తారు అంతే. దీ ఈ సెంటెన్స్ ఏది ఉన్నదో రణరంగంలో దిగే అర్జునుడిని చూస్తారని చెప్పేసి, అలాగే బిగ్ బాస్ ఇన్వాల్వ్మెంట్ ప్రతిసారి ప్రతి స్టెప్కి చూపిస్తూ ఉంటే మనకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ కూడా కొంచెం భయం ఉండి చాలా బాగా ఆడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. అదేవిధంగా నాగార్జున సార్ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఆయన కూడాని మంచిగా చెప్తే బాగుంటుంది. అంటే బిగ్ బాస్ని చూసి ఆయన ఒపీనియన్ అక్కడ వ్యక్తపరిస్తే బాగుంటుంది. స్క్రిప్ట్లో ఏముందో అవి ఫటాఫట్ చదివేశారనుకోండి అప్పుడు బాగుండదు, పస అనేది అస్సలు ఉండదు. సీజన్ ఎయిట్లో మనం చూసాం కదా, ఎవరు మనం తప్పు చేసామనుకుంటే వాళ్ళని ఏమీ అనలేదు, ఎవరు ఏమీ చేయలేదు అనుకున్న వాళ్ళని వాళ్ళు తిట్టేసేవాళ్ళు. అలా కాకుండా ఈసారి చూసి చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. కూలీ పిక్చర్ చేస్తారు కదండి, దాంట్లో ఏ విధంగా విలన్ యాక్టర్ అంటే ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా మీరు ఆ కొంచెం రియాక్షన్స్ యాక్షన్స్ చూపిస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత ఇంకేంటంటే ఓపెనింగ్ పార్ట్స్ అవి చేస్తే రెండు హౌస్‌లని. తర్వాత ఏంటంటే ఒక్కొక్కరిని చూపిస్తూ ఉన్నారు సెలబ్రిటీస్, తర్వాత కామనర్స్ ఒక్కొక్కళ్ళు ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏంటంటే భరణి గారు, అంటే ఫేస్ అయితే చూపించలేదు, చూస్తే మనకు అలా అనిపించింది. ఒక బాక్స్ పట్టుకొని వస్తారు. బాక్స్ పట్టుకొని వస్తే బిగ్ బాస్ హౌస్లోకి నేను తీసుకుని వెళ్తానంటే అప్పుడు నాగార్జున సార్ ఏమంటారంటే బిగ్ బాస్ని అడుగుతారు, తీసుకుని వెళ్ళొచ్చా అని చెప్పేసి. అప్పుడు బిగ్ బాస్ అంటారు లేదు ఇది అలౌడ్ కాదని అంటారు. అప్పుడు నాగార్జున సార్ అలౌడ్ కాదని అంటే అయితే నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వదిలేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాడు. అదంతా ఉత్తిగా అయి ఉండొచ్చు, తర్వాత ఆయన అలౌ చేసి ఉండొచ్చు, లేకపోతే అది అక్కడ పెట్టండి ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము పంపిస్తామని చెప్పేసి అన్న అయి ఉండొచ్చు. ఇది మాట. భరణి గారు అంత పెద్ద యాక్టర్ని వెళ్ళిపోమని చెప్పరు కదా స్టేజ్ దాకా పిలిచేసి, అది ఒక జస్ట్ డ్రామా లాగా ప్లే చేసి ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. తర్వాత లాస్ట్లో ఏంటంటే బిగ్ బాస్ ఏమంటారంటే ఇంకా క్రోకోడైల్ ఫెస్టివల్ చూద్దామా, క్రోకోడైల్ ఫెస్టివల్ అంటే మరి అదే ముందుంది మొసళ్ళ పండుగ అన్నట్టుగా అన్నారన్నమాట. అది మాట. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ ఎలా ఉంటుందని అనుకుంటున్నారు మీరు? ప్రోమో అయితే చాలా బాగుంది, నాకు కూడా అనిపిస్తుంది ఈసారి బాగుంటుందేమోనని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే బిగ్ బాస్ బజ్కి హోస్ట్ ఎవరు అని అంటే శివాజీ గారు. సీజన్ సెవెన్లో శివాజీ గారు ఒక ఆట ఆడుకున్నారు కదా అందరితోనే, అలాగే ఈసారి బజ్లో కూడా ఒక ఆట ఆడేస్తారని అనుకుంటున్నాను. కానీ శివాజీతో గారు పాటు టేస్టీ తేజాన్ని కూడా పెడితే బాగుండేది, కానీ టేస్టీ తేజాన్ని కూడా పెడితే బడ్జెట్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఓన్లీ శివాజీ గారినే పెట్టారని చెప్పేసి వినడానికి వచ్చింది. తర్వాత బిగ్ బిగ్ బాస్ ఏమంట బిగ్ బాస్ ఏమంటారంటే అతను బాక్స్ని అలో చేయరు కదా వెళ్ళిపోతుంటుంటే అప్పుడు బిగ్ బాస్ ఏమంటారంటే ఎలా ఉంది ఈసారి మార్పు అని అంటే మీ మార్పు బాగుంది, తీరు బాగుంది, హౌసు బాగుంది అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు మారింది, బిగ్ బాస్ యొక్క తీరు మారింది కనుక అన్నీ బాగున్నాయన్న ఉద్దేశంతో ఆ విధమైన వర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. మరి నేను చెప్పిన రివ్యూ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తర్వాత నాకు ఇంకా మంచిగా చెప్పాలని ఒక థాట్ అనేది వస్తుంది. అందుకని please like, share and subscribe. Bye bye.